నమస్తే అందరికీ, T9 న్యూస్కి స్వాగతం. విజయవాడలో నియమాలను ఏమాత్రం పట్టించుకోకుండా టూ వీలర్స్ వల్ల ట్రాఫిక్ అంతా గందరగోళం. విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఆటో వాళ్లకు కేటాయించిన పార్కింగ్ ప్లేసులలో టూ వీలర్స్ వాళ్ళు దౌర్జన్యంగా అనుమతి లేకుండా లోపలికెళ్ళి పార్క్ చేస్తున్నారని ఆటో డ్రైవర్లు చాలా బాధపడుతున్నారు. అధికారులు వీళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని చెప్తున్నారు. గా వీడియో చూసేద్దాం.
ఇప్పుడు మనం బిఆర్టీఎస్ నుంచి సింగనగర్కి వెళ్ళే రహదారి దగ్గర మనం ఉన్నాం. ఇది ప్రభాస్ కాలేజ్ రైతు బజార్ దగ్గర ఉన్న 4 రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ రోడ్డు పరిస్థితి చూడండి ఒకసారి. ఇక్కడ రోడ్డు పరిస్థితి చూడండి, చాలా దారుణాతి దారుణంగా ఉంది. 4-5 నెలల నుంచి ఈ రోడ్డును పట్టించుకోలేని పరిస్థితి. మరి 4-5 నెలల క్రితం ఈ రోడ్డుకి ఎంతో కొంత ప్యాచ్ వర్క్ చేశారు. అయినప్పటికీ ఈ రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా దారుణంగా ఉంది.
5 నెలల నుంచి ఈ రోడ్డు పరిస్థితి ఇలాగే ఉందని స్థానికులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోడ్డును మనం గమనిస్తే ఖచ్చితంగా దీనివల్ల ఎంత ప్రమాదం జరిగిద్దో మనం గమనించవచ్చు, ఊహించవచ్చు. ఈ రోడ్డు గుంట వల్ల చాలామందికి స్వల్ప గాయాలు కూడా అయిందని స్థానికులు చెప్పడం జరిగింది. కాబట్టి T9 news channel నుంచి ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి దీన్ని అధికారులు, పై అధికారులు ఏమంటే దీన్ని గుర్తించి ఈ రోడ్డుని రిపేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ రోడ్డు చాలా ప్రమాదకరంగా మారకముందు, ఇంకా అనేక మందికి ఇబ్బందికరంగా ఉండక ముందే ఎమ్మటే స్పందించాలని కోరుచున్నాం. T9 news channel Vijayawada reporter Kanniganti Jayakumar.
ఈరోజు మనం రైల్వే స్టేషన్, విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ మనం బోర్డు చూస్తే ఈ దారి ఆటోలకు మాత్రమే అని ప్రవేశం ఉందని రాశారు. టూ వీలర్స్ కి ప్రవేశం లేదని ఇక్కడ రాయబడింది. కానీ ఇక్కడ మనం చూస్తే మరి ఇక్కడ అధికారులు కానీ ఎవరు కానీ నాకు ఇక్కడైతే ఎవరు కనబట్టలేదు. ఇక్కడ చూస్తే పార్కింగ్ చూసారా, అక్కడ పార్కింగ్ ఏకంగా చేస్తున్నారు. అసలు లోపలికి టూ వీలర్స్ అనేది రాకూడదు. కానీ ఏంటంటే ఏకంగా పార్కింగ్ చేయడం, అలాగే అక్కడ కూర్చోవడం, మరి స్థానిక ఆటో వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ అసౌకర్యంగా గురవుతున్నారు. మరి అధికారులకి ఒకటి మరి ఇది క్లియర్ చేయాలని విజ్ఞప్తి కోరుతున్నాం. చూస్తుంటే ఇక్కడ లోపలికే రాకూడదు, కానీ ఏంటంటే ఏకంగా పార్కింగ్.
టూ వీలర్స్కి అసలు ప్రవేశమే లేదు. ఇక్కడ గమనిస్తే సిబ్బంది కూడా లేరు. ప్రవేశం లేని ఈ జోన్లో ఏకంగా టూ వీలర్స్ పార్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సిబ్బందులు కూడా పట్టించుకోవట్ల. మీరు గమనిస్తే ఆటో చూడండి, రివర్స్ తీసుకుంటున్నారు. ఆటో వాళ్ళు ముందుకు వెళ్ళి అక్కడ కస్టమర్స్ని దింపలేని పరిస్థితి ఈ రైల్వే ప్రాంతంలో మనం చూడొచ్చు. సిబ్బంది కూడా ఎవరు మనకు కనపట్లేదు. చూడండి ఎంత అసౌకర్యానికి గురవుతున్నారో మనం మొత్తం చూడొచ్చు.
కాబట్టి చూడండి ఎలా పార్క్ చేశారో చూడండి. ఇప్పుడు నా వెనకాల ఒక ఆటో వచ్చింది, మీరు గమనించవచ్చు. ముందుకు వెళ్ళలేని పరిస్థితి. చూడండి ఎలా పార్క్ చేశారో, ఎలా ముందుకు వెళ్తాయి ఆటో. చూడండి ఇక్కడ సిబ్బంది కూడా ఎవరు పట్టించుకోవట్లే. T9 నుంచి ఒకటే విజ్ఞప్తి, ఎమ్మటే యాక్షన్ తీసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకి ఇది పార్కింగ్ జోన్ కాదని చెప్పాలని ఒకటే విజ్ఞప్తి. కాబట్టి T9 news channel reporter Kanniganti Jayakumar, Vijayawada.